హాయ్ అండి, welcome to my channel Anuradha రఘువీర్. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు బ్రకోలీతో కర్రీ చేస్తున్నాను నేను. అది కూడా ఉత్త బ్రకోలీ కాకుండా ఎగ్గు కలుపుకొని కూర చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఇది. ఈ బ్రకోలీలో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి, కానీ క్యాలరీస్ తక్కువే ఉంటాయి, న్యూట్రిషన్స్ ఎక్కువ ఉన్నాయంట దీంట్లో. మనకి calcium, vitamin C, vitamin A, vitamin K అవన్నీ కూడా దండి ఉన్నాయంట. రోజు ఒక 50 గ్రాములు తీసుకున్నాయంటే మనకి ఇవి విటమిన్స్ అన్నీ మనకు అందుతాయంట. దాంతోపాటు క్యాన్సర్ పేషెంట్లకు, ఈ షుగరు ఎక్కువ తక్కువ అవుతుంటుంది కదా, వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుందని అంటున్నారు. కానీ రోజు తీసుకోవాలంటే మనకు కూడా కష్టమే కదా. అదే వారానికి 3 సార్లు అట్లా తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ బ్రకోలీ ఎక్కడైనా దొరికిందనుకోండి మనకు, తెచ్చుకొని అందరూ తినండి. చాలా లాభాలు ఉన్నాయి కదా దీంట్లో. నేను కూడా ఇప్పుడు ఎగ్గుతో కర్రీ చేస్తున్నాను. అలా అది ఎలా తయారు చేస్తానో చూడండి. ఇప్పుడు నేను ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఎగ్గుతో పాటు బ్రకోలీ కూడా చేస్తున్నాను. ముందు దానికి చిన్న చిన్న ఇట్లా ముక్కలు కట్ చేసుకోవాలా. ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం ఫస్ట్ వేడి నీళ్ళల్లో బ్రకోలీని ఒక 5 నిమిషాలు అట్లా ఉంచుదాము. 5 నిమిషాలు అయింది. బ్రకోలీని వేడి నీటిలో వేసి ఇప్పుడు వడేసుకున్నాం. ఇంకా కొద్దిసేపు నీరు అంతా కారిపోయేంత వరకు అట్లనే ఉంచుదాము. అంతలేక మనము ఉల్లిగడ్డ తర్వాతకి ఇచ్చుకున్నాము. ఇంకా స్టవ్ అంటించి Oil వేసుకున్నాము. ఇంకా నూనె వేడైంది. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కొంచెం వేయించుకున్నాము. ఉల్లిగడ్డ వేగిపోయింది. ఇప్పుడు బ్రకోలీని కూడా వేసేసుకున్నాము. ఇది కూడా కొద్దిసేపు తొందరగా మగ్గిపోతుంది. కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇంకా కొంచెం ఉప్పు, పసుపు, కొద్దిసేపు చిన్న మంట పెట్టుకొని మగ్గనిద్దాం. ఇంకా తొందరగా మగ్గిపోతుంది బ్రకోలీ. ఇంకేం టమోటా పండు, అల్లం వెల్లుల్లి ఏం వేయలేదు.
కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇంకా చూద్దాము, మగ్గింటుంది. తొందరగా మగ్గిపోతుంది బ్రోకలీ. ఒక 5-6 నిమిషాల్లో ఈ వాటర్ పోయేంత వరకు మగ్గనిద్దాము. ఇంకా ఇప్పుడు కొంచెము కారము, కొద్దిగా కారము, ధనియా పౌడర్, Garam masala, మెత్తగా అయిపోయింది చూడండి అప్పుడే. అయినా కూడా గుడ్డులో వేస్తాం కదా మనము, ఇంకా కొంచెం ఉడికితే బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు కారము అన్నీ కొంచెం మగ్గితే బాగుంటుంది, స్మెల్ రాదు, లేకుంటే పచ్చివాసన వస్తుంది కారము. చూద్దాము, మగ్గింటుంది. ఇప్పుడు అయిపోయింది, దగ్గరికి అయిపోయింది బాగా. ఇప్పుడు కొత్తిమీర, అట్లే 2 ఎగ్గుల్ని కూడా కొట్టేద్దాము. కొంచెం కలుపుకుందాము. ఇంకా కొద్దిసేపు మూత పెట్టేద్దాం. అట్లే ఒకసారి కలుపుకున్నాం. ఇంకా అయిపోయింది బ్రోకలీతో ఎగ్. తొందరగా అయిపోతుంది కదా ఈ కర్రీ, చూసినారు కదా, అయిపోయింది. ఒకసారి ఉప్పు చూసుకున్నాము, సరిపోయింది. కారం ఉప్పు సరిపోయింది. నేను కారం కొంచెం వేసినాను, ఎందుకంటే నా మనవడు కోసమని. నా మనవడు మరి తింటాడు కానీ నైట్ కదా, అందుకోసమని కొంచెం వేసినాను.
నచ్చిందా మీకు? చేసుకోండి ఇట్లా, చాలా బాగుంటుంది. చూసినారు కదండి బ్రోకలీతో ఎగ్ కర్రీ ఎలా ఉందో. చూసినారు కదండి బ్రోకలీ ఎగ్ కర్రీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్. ఇంకా పని చేస్తున్నాను. జొన్న రొట్టె బ్రోకలీ ఎగ్ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.